అప్పులకి గ్యారంటీలు. ఏయ్ రాష్ట్రంలో ఉన్న ఆస్తులన్నీ జగన్ తాకట్టు పెట్టేసి అప్పులు తీసుకుంటున్నాడు, భవిష్యత్తులో తాగబోయేదానికి కూడా అప్పులు తీసుకుంటున్నాడు పెట్టుబడిగా, దాన్ని తనఖా పెట్టి అంటూ బాబు సర్కార్ చెప్పుకొచ్చింది. దాంతో చూస్తే ఇప్పుడు ఇవాళ సాక్షి ప్రొజెక్ట్ చేసుకొస్తే ఏడున్నర వేల కోట్లు అప్పు తీసుకున్నది ఏంటంటే రాబోయే ఐదేళ్ల తాగుడిని బేస్ చేసుకుని అన్నటువంటిది. ఇక్కడ నేను ఇంతకు ముందే చెప్పా, అప్పుడు జగన్ టైంలో చెప్తున్నప్పుడే చెప్పా, ఇదివరకైతే షూరిటీ లేకుండా ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు షూరిటీ లేకుండా ఇవ్వట్లేదు లోన్లు, దానికి ఏదో ఒక షూరిటీ పెడుతున్నారు, దాన్ని అనవసర ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు అదే పెట్టారు అన్నటువంటి. ఇప్పుడు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏపీఎస్డిసి ద్వారా ఇరవై ఐదు వేల కోట్లు అప్పు తీసుకున్నప్పుడు పంతొమ్మిది వందల నలభై ఒక్క కోట్ల విలువైన ప్రభుత్వ ఆస్తుల్ని అందులో తనఖా పెట్టారు. ఇప్పుడు బాబు ప్రభుత్వం వచ్చాడు తొమ్మిది వేల కోట్ల బాండ్ల కోసం ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్ల ఖనిజ సంపదని తాకట్టు పెట్టారన్నటువంటి దాన్ని ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు చేస్తుంది. ఆ భవిష్యత్ ఆదాయాలను కూడా తాకట్టు పెట్టారు. బాండ్లు కొనుగోలు చేసిన వాళ్ళకి రాష్ట్ర సమీకృత నిధి consolidated fund of the state నుంచి డబ్బు తీసుకునే హక్కు కూడా ఇచ్చేశారు. ఇది ఇంతవరకు భారతదేశ చరిత్రలోనే ఎక్కడా జరగలేదన్న. ఇకపోతే ఇప్పుడు ఏపీఎస్బీసీఎల్ దగ్గర చూస్తే వైసీపీ టైంలో చివరి రెండు సంవత్సరాలు ఏపీఎస్బీసీఎల్ భవిష్యత్ ఆదాయాల్ని భద్రతగా పెట్టి బాండ్లు జారీ చేశారు. అప్పుడు చంద్రబాబు గారు రైట్ చేశారు. ఇప్పుడు చూస్తే డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున ఏపీఎస్బీసీఎల్ దగ్గర నుంచి ఐదు వేల నాలుగు వందల తొంభై కోట్ల బాండ్లని బీఎస్సీలో జారీ చేశారు. అది భవిష్యత్ ఆదాయాన్ని భద్రతగా పెట్టి ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చి, అంటే అప్పుడు చేస్తే బూత్ అయింది, ఇప్పుడు చేస్తే నీతి అయింది.